ఫయాజ్ కులానికి సంబంధించి పదమూడు వందల ఎనభై మందికి మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మేడం గారు వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర మంత్రివర్యులు అయినప్పటికీ కూడా వారు వివిధ పనుల నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయవలసి ఉంది. చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మేడం గారు ఎప్పటికప్పుడు మా వరంగల్ ఖిలా వరంగల్ మండల తహసీల్దార్లతో ఫోన్లో మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్స్ ఎన్ని వచ్చినాయని ఆరా తీయడమే కాకుండా ప్రజల గురించి ఆలోచిస్తారు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్పొరేటర్స్ వారి కార్పొరేటర్ వైజ్గా మేము చెక్స్ పంపిణీ కార్యక్రమం పిలుస్తాము. ముందుగా గౌరవ మంత్రి గారిని తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈ రోజు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ పంపిణీ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ చెప్పడం పెట్టడమే కాకుండా one nought four one nought two వాహనాలను కూడా పెట్టి ఎన్నో లక్షల ప్రాణాలను కాపాడినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూనే నిరుపేదల బతుకులు బాగుపడతాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది అనే ఒక విశ్వాసంతో ఆరు గ్యారంటీలను నమ్మి ఈరోజు మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. మరి ఏ మాటలైతే మేము ఇచ్చామో ఇప్పటి వరకు కూడా మీకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా ఉన్నాము, ఐదు రూపాయలకే సిలిండర్ సౌకర్యం కల్పిస్తా ఉన్నాము ఐదు వందలకే. అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీని మనము ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా చేసినటువంటి ఘనత మరి పార్టీది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల విద్యుత్ కూడా ఇప్పటికే ఫ్రీ విద్యుత్ కూడా సరఫరా చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కూడా మీ అందరికీ ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఫ్యామిలీ కార్డు అంటే అల్లే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి తెల్ల వైట్ రేషన్ కార్డు లాగా ఉంటది. మరి అందులోనే మీకు పెన్షన్ కానీ, గ్యాస్ కు సంబంధించింది కానీ, ప్రతి ఒక్కటి అంటే రేషన్ షాప్ కు సంబంధించింది కానీ అన్నిటికీ కూడా ఒకటే కార్డు, ఒక డిజిటల్ కార్డు అనేది ఉంటది. అది మేము తీసుకురాబోతా ఉన్నాము. ఇప్పుడు ఇంతకు ముందు అయితే మీ పాపకు పెళ్ళైతే అత్తగారింటికి పోతే ఆ పేరు మార్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టేది. వాళ్ళ పిల్లలు పుట్టినా కూడా ఆ మీ కూతురు పేరు అక్కడ అత్తగారింట్లో ఎక్కేది కాదు. కానీ ఇప్పుడు అట్లా కాదు, వెంట వెంటనే మనకు ఆటోమేటిక్ గా డిజిటల్ సిస్టమ్ లో పెళ్లి కాగానే మన అప్లికేషన్ పెట్టుకుంటే ఇక్కడ డిలీట్ అవుతుంది, అక్కడ ఆ కార్డులో ఎంటర్ అవుతుంది. ఆ అదే విధంగా ఆ హెల్త్ కు సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు విద్యా వైద్యం అనే విద్య వైద్యం వెల్ఫేర్ అంటే సంక్షేమం అభివృద్ధి, ఈ నాలుగింటిని కూడా వారు ఒక నాలుగు కాళ్ళలాగా తీసుకొని ఈ రోజు నడిపిస్తా ఉన్నారు. ఈ నాలుగింటి మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే అందరి నిరుపేదలకు కూడా వైద్య పరీక్షలు జరిపించాలనేది ఒక నిర్ణయానికి రాబోతా ఉన్నారు. మీకు వైద్య పరీక్షలు జరిపించినప్పుడు మీ ప్రొఫైల్ కూడా ఆ కార్డులో ఉంటది. మీరు తెలంగాణలో ఏ మూలకెళ్ళి ఏ హాస్పిటల్లో చూపించినా కూడా ఆ కార్డు నెంబర్ కొట్టగానే అందులో మీ పేరు తీయంగానే మీరు గతంలో ఎక్కడ చూపించుకున్నారు, మీ రిపోర్ట్స్ ఏంటి, మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఏ పేపర్లు తీసుకోకపోయినా కూడా మీకు అక్కడ ఆన్లైన్ లో కంప్యూటర్ లో ఆ సిస్టమ్ లో చూపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి టెక్నాలజీని డెవలప్ డెవలప్ చేసి మరి మీరు ఇబ్బంది పడకుండా అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరగకుండా స్వతహాగా మీకు మీరుగా మరి ముందుకెళ్లే కార్యక్రమం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టబోతా ఉంది. ఈ వరంగల్ని మనం వెంటనే ఫండ్స్ రేజ్ చేద్దాము, వెంటనే ఇక్కడ కార్యక్రమాలు చేపడదాము, మళ్ళీ ఎలక్షన్ల వరకు ఒక కొత్త వరంగల్ని మనం సృష్టిద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. మీకు ఇచ్చిన మరి హామీలను నెరవేర్చే దిశగా ముందుకెళ్ళి మళ్ళీ మీ దగ్గరికి ఓట్ల కోసం వస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ చెక్స్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
పన్నెండు డివిజన్ రిజ్వానా గౌస్ పంతొమ్మిది మరియమ్మ ఉడతల సంధ్యారాణి వచ్చారా? ఎండి సురేష్ సి సి సదానందం.